చెప్తారా మున్సిపల్ కమిషనర్ గారు, మీరు మీకు కులము మతము ప్రాంతం అనేది లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న కార్పొరేషన్ ఉన్నటువంటి సమస్యల మీద మీరు స్పందించాలి. అంతేగాని రాజకీయ నాయకుడు నాలాంటి వాడికో ఇంకో ఏదో మంత్రి గారికి భజన చేస్తే నాలాంటి వాడికో, లేకపోతే మంత్రి గారితో ఉండేటోడికో, లేకపోతే ఇంకో ఎమ్మెల్యేకో ఎంపీకో ఇంకోటో ఆ భజన చేయబాకండి. మీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు గుర్తించండి. మీకు తెలవదు, అనేక సార్లు మీరు దృష్టికి తీసుకొస్తే కలెక్టర్ గారు మీకు రాశారు, నా కళ్ళ ముందే రాసి పంపించారు. అట్లనే అనేక మంది పెద్దలు కాండ గారు మిగతా వాళ్ళు మీ దృష్టికి తీసుకొచ్చారు. మీరు ఏం చేస్తున్నారు? అంబేద్కర్ గారి స్టాచ్యూ పక్కన ఆ గార్లాండ్ వేయడానికి అవకాశం లేదు. అక్కడ లోపల చుట్టుపక్కల ఆ ఏంది ఫ్లెక్సీతో నింపుతున్నారు. ఎవరు జాగిరది అంటే అంబేద్కర్ గారు బొమ్మలో వేల బొమ్మలు పెట్టేది.
నేను కూడా మాట్లాడాను, నేను కూడా చెప్పినాను,
ఎవరు చెప్తున్నారు? శివకుమార్ చెప్పిండు, లేదా శౌరి చెప్పిండు, పుల్లయ్య చెప్పిండు, మళ్ళా చెప్పిండు, శివ చెప్పిండు, అందరూ చెప్తున్నారు.
పూసపాటి కూడా చెప్పినాను.
వాళ్ళు ఏం చేస్తున్నారు వారు నాకు అర్థం కావట్లేదు. వారు ఓ సామాజిక స్పృహ లేదా, లేకపోతే ఆ మనుషులు చెప్పేది వినబడదా? దయచేసి మారండి మీరు కమిషనర్ గారు, లేకపోతే మీ ఆఫీస్ ముందు వచ్చి మేము ధర్నా చేయము. ధర్నా చేసే శక్తి ఉన్నది, అవసరమైతే ఫోన్ కాల్తో మిమ్మల్ని ఇంటికి పంపించే శక్తి ఉన్నది. ఒక మహిళను మేము టచ్ చేయకూడదని మాట్లాడలేదు, మీకు సోయంట లేదు. అదే కాకుండా జాతీయ నాయకుల విగ్రహాల దగ్గర ఫ్లెక్సీలు తీసేపండి. మీరు నిజంగా కమిషనర్కి చిత్తశుద్ధి ఉంటే మీ పాలకవర్గంలో ఎవరున్నారు? పాలకవర్గం లేనప్పుడు మీరే సుపీరియర్ కదా. టౌన్ మీ మీకు నచ్చని పద్ధతిలో మాడిఫై చేయండి, అది చేయట్లే మీరు. కనుక దయచేసి ఇక వారం నెక్స్ట్ ఇక ఈ రేపు ఆదివారం, మళ్ళీ ఆదివారం లోపల కనుక మీరు మీ సమస్యల్ని ఈ పట్టణంలో సమస్యల్ని పరిష్కారం చేయకపోతే మిమ్మల్ని దయచేసి మీ ఆఫీస్ ముందు ఈ దళిత సంఘాన్ని మొత్తం ధర్నా చేస్తే అని చెప్పేసి ధర్నాగా రాస్తారోకో చేస్తాం, మిమ్మల్ని గేరావు చేస్తాం.
స్వామి ఉన్నప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చిన ఇక్కడ పెట్టు ప్రాంగణంలో
మిమ్మల్ని అవసరమైతే మిమ్మల్ని మీ మీ ఇంటికి పంపించేస్తాం అవసరం. దయచేసి గమనించండి. మీరు మిమ్మల్ని మిమ్మల్ని ఎవరు ఆపారు? మంత్రి గారు ఆపారు, ఎమ్మెల్యే గారు ఆపారు, ఎంపీ గారు ఆపారు, ఎవరు ఆపారు? సమస్యల మీద నిత్యం ఎవరైతే పోరాటం చేస్తే వాళ్ళందరూ మాట ఇది, నా మాట కాదు ఇది. ఎవరికి వాళ్ళు భయపడుతున్నారు మిమ్మల్ని మాట్లాడాలంటే, ఎందుకంటే మీరు రాజకీయ నాయకులు ఉండే కాబట్టి ఉడికేం చెప్తున్నారు మీరు. నేను చెప్తా, ప్రూఫ్ చూపిస్తా. మీరు అనుకుంటున్నారు మీకు జాగిరి కొత్త కూడా మీరు ఏం చేశారు అనుకుంటారు. కమిషనర్ గారు బాబు అంబేద్కర్ గారు ఆయన యొక్క ఏది ఆయన ఏదైతే చెప్తున్నారు మహిళలకి పక్షపాతి ఆయన. ఈ రోజు మహిళలకు మీకు గౌరవించబడుతుంది డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు పెట్టి బిచ్చది. దయచేసి గమనించండి. భవిష్యత్తులో మిగతా అధికారులు కూడా జాతీయ నాయకుల విగ్రహాల పక్కన అడ్డగోలుగా ఫ్లెక్సీలు పెడుతున్నారు. ఏం ఫ్లెక్సీలు అండి? దయచేసి నేను మున్సిపల్ అధికారులకి, గ్రామ పంచాయతీ అధికారులకి, లోకల్ నుండి అధికారులు, బ్యూరోక్రాట్స్ అందరికీ, అదేవిధంగా నాయకులు కూడా చెప్తాను. నాయకులు మీరు చెప్పండి, వైద్య ఏం చెప్పండి మీరు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా, చాయించి పడిగి మాట్లాడతారు ఒక్కొక్క నాయకులు. అంబేద్కర్ అనే గౌరవం ఉంది, జాతీయ నాయకుల గౌరవం ఉంది. మీకు లక్ష్యం కనపడాలా? మీ కాదు కనపడాల్సింది. మీరు వాళ్ళు తెచ్చిన భిక్ష అంటే మనం ఈ రకంగా ఉండమని చెప్పి గుర్తించాలి. కులము, మతం, ప్రాంతం లేకుండా, శక్తి అంటే లేకుండా అన్ని వర్గాలు సమన్వయం చేయమని చెప్పేసి మహిళలు, కార్మికులు, కర్షకులు మీరు ఎవరు తెచ్చినటువంటి హక్కులు కాదు. ప్రతి దాంట్లో కూడా అంబేద్కర్ గారి పాత్రలు ఉన్నాయి. ఈ నాయకులు ఎంతో మంది కొంత శుద్ధి శుద్ధి చిత్తశుద్ధితో పనిచేసిన నాయకులు ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని నాయకత్వం పనిచేయాలని చెప్పేసి రాజకీయ పార్టీ నాయకులు కూడా నేను దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా. మనం వినకపోతే ప్రజలు మనం తీర్పిస్తారు. జై భీమ్ మిత్రులారా.